పద్మావతి వాళ్ళ అమ్మ వచ్చి అయితే ఇలా చైత్రతో మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఈ ప్రపంచంలో ఎవరు దొరకలేదా? నా అల్లుడే దొరికాడా? నా అల్లుడినే వల్ల వేసుకొని ఇచ్చేయాలనుకుంటున్నావా? అసలు నువ్వేం ఆడదానివి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి చైత్ర అయితే తిడు ఏడుస్తూ ఉంటుంది. ఇక అను వీళ్ళందరైతే షాక్ అవుతూ ఉంటారు. దివ్య ఇదేదో మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది అని అయితే చూస్తూ ఉంటుంది. అసలు నీలాంటి ఆడ ఆడవాళ్ళు ఇంట్లో ఉండడానికే వీల్లేదు. ఈ ఇంట్లో నీలాంటి ఆడవాళ్ళు ఉంటే పాపం జరుగుతుంది. అసలు నీ కడుపులో పుడుతున్నది పా పిండం అను పా పిండం అనుకుంటున్నావా ఏంటా? అది పుడుతున్నది బిడ్డ కాదు, పాపం. ఆ పాపాన్ని నువ్వు ఎక్కువసేపు మోసినా నీకే ప్రమాదం. అయినా నువ్వు ఇలాంటి పనులు చేసే బదులు ఏ నుయ్యిలోనో గొయ్యిలోనో చావచ్చు కదా, మాకెందుకు ఈ పెంట అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి చైత్ర అయితే ఏడుస్తూ ఉంటుంది. అసలు నీలాంటి ఆడవాళ్ళని ఇంట్లో ఉంచిన వాళ్ళు వీళ్ళకి బుద్ధి లేదు, నీలాంటి ఆడవాళ్ళు ఇలాంటి ఇళ్ళల్లో ఉండకూడదు అని చెప్పి పద్మావతి వాళ్ళ అమ్మ అయితే నానా రకాలుగా తిడుతూ ఉంటుంది. ఇక చైత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అను అయితే రామ్మ ఒకసారి ఇట్రా అని చెప్పేసి అయితే అను వాళ్ళ అను అయితే వాళ్ళ అమ్మని సైడ్కి తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే అనుని తోసేసి, ఛీ నన్ను లాగుతావేంటి, దాన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేయకుండా నన్ను అంటావేంటి అని చెప్పి అనునైతే తిడుతూ ఉంటుంది. ఇలాంటి ఆడవాళ్ళని ఉంచడానికి మీకు ఎలా బుర్ర పనిచేయట్లేదో నాకు అర్థం అవ్వడం లేదు. అయినా ఇలాంటి ఆడవాళ్ళు ఇలాంటి ఇంట్లో ఉండకూడదు, ఇలాంటి ఆడవాళ్ళు చాలా పాపం ఇంట్లో ఉంటా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఆ మాటలకి చైత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఏడిచిన పద్మావతి వాళ్ళ అమ్మ అయితే వగ్గకుండా నానా నానా విధాలుగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు నా కూతురు జీవితం నాశనం చేయడానికి వచ్చావు, నా అల్లుడే నీకు దొరికాడా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలకి దివ్య అయితే ఇదేదో మనకి పనికొచ్చిన విషయంలా ఉందే అని అయితే చూస్తూ ఉంటుంది వాళ్ళ కాసి.